AP next CM?
AP next Chandrababu.
Why Chandrababu? ఎందుకు?
సీనియర్, ఇప్పుడున్న పరిస్థితుల్లో అతనైతేనే కరెక్ట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో అతనైతేనే కరెక్ట్.
ఎందుకు? ఏం పరిస్థితులు బాగాలేవంటారా?
ఈ జగన్కి సీఎం హోదా ఇవ్వడం అనవసరం. అతనికి అంత అనుభవం లేదు. అనుభవం లేనితనం చాలా బాగా కనపడ్డది. ఇలా రోడ్లు కూడా వేయలేకపోయిండు, చేయాల్సినవి అన్ని పూర్తి చేయలేకపోయిండు. కాబట్టి ఇతనికి ఇంకో ఛాన్స్ ఇవ్వటం మూర్ఖత్వం అవుతుంది ప్రజల్ది. సీనియర్ ఉన్నాడు, 2 టర్ములు సీఎంగా చేసిన వ్యక్తి, అనుభవజ్ఞుడు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన అయితేనే రాష్ట్రాన్ని బాగా చేసుకోగలుగుతారు.
అండ్ కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళు ఏమన్నా టాకర్స్ షో చేయటం తప్ప పని చేసే అంత కెపాసిటీ వాళ్ళకి లేదు.
And IT minister Gudivada Amarnath?
అతనికి కూడా సబ్జెక్ట్ మీద పూర్తి నాలెడ్జ్ లేనట్టుంది. చదువుకునేదో పైకి వచ్చిన వ్యక్తి కానీ జనరల్ నాలెడ్జ్ అయితే లేనట్టు అని అనిపించింది నాకైతే.
అండ్ మళ్ళీ jagan సీఎం అవుతే?
మళ్ళీ jagan సీఎం అయితే చాలా అనర్థాలు చోటు చేసుకుంటాయి.
అండ్ బాలయ్య బాబు గారు హిందూపూర్ కింగ్ అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుంది సార్?
అంతా అక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బాలయ్య గారే గ్రేట్ అక్కడ.
అండ్ మీకు ఓటేసే అవకాశం వస్తే మీ ఓటు ఎవరు?
chandrababuకి.
chandrababu గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
Super star.
tdpలో అంటే ఎన్టీఆర్ ప్రచారానికి వస్తే ఎలా ఉంటుంది?
ఎన్టీఆర్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎన్టీఆర్ని ప్రవేశపెట్టడం కరెక్ట్ కాదు.
ప్రచారానికి అంటున్నా, ఇంతకు ముందుకే వచ్చాడు కదా, మళ్ళీ వస్తే ఎలా ఉంటుంది?
అదే కొంచెం రిజల్ట్ మెరుగ్గా ఉంటుంది.
Thank you అన్న.